University research scholar. గత రెండు రోజుల నుంచి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా ప్రజల యొక్క గొంతుగా ఉన్నటువంటి జిఎస్ఆర్ యొక్క కెమెరామ్యాన్ అజయ్ ముదిరాజ్ గారిని కిడ్నాప్ చేసి మరి రాష్ట్రం లోపల ప్రజాస్వామ్య పాలన లేకుండా నియంతృత్వ పాలన జరుగుతుంది. దాని నిదర్శనమే ఈ యొక్క ప్రజాస్వామ్య గొంతుగా ఉన్నటువంటి మైపాల్ యాదవ్ గారు కానీ, మరి జిఎస్ఆర్ ఛానల్ కానీ, మిగతా ఏవైతే యూట్యూబ్ ఛానల్స్ కానీ, టీవీ ఛానల్స్ కానీ ప్రజల యొక్క సమస్యల్ని తీర్చాలంటే విషయాన్ని ప్రభుత్వానికి చేరవేయడం లోపల సక్సెస్ అవుతుంది. దీన్ని తట్టుకోలేక ఒక ఉద్యమ ద్రోహి, అరే కౌశిక్ రెడ్డి నీకు బుద్ధి లేదు, సోయి లేదు, నువ్వు ఒక మనిషిలో పుట్టినావు, అయ్యమ్మ పుట్టలేవురా నా కొడక, నువ్వెంత నీ బతికెంతరా, నువ్వు తెలంగాణ ఉద్యమం లోపల మానుకోట సంఘటనకు నిదర్శనమే రాజేంద్రన్న తెలంగాణ ఉద్యమం లోపల ఉవ్వెత్తున ఉద్యమకాలం లోపల పోరాడుతుంటే నువ్వెంత నీ బతికెంత, నువ్వు ఉద్యమ ద్రోహివి, నువ్వు అసలు ఎమ్మెల్సీకి నువ్వు ఎలిజిబిలిటీ కావు. నిన్ను ఎమ్మెల్సీ యొక్క గవర్నర్ కోటాలు నువ్వు అన్ఫిట్నెస్ అయితే మళ్ళీ ఎమ్మెల్యే కోటాలు నిన్ను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి నువ్వు ఉద్యమ ద్రోహివి, తెలంగాణ ద్రోహివి. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల కూడా నీ అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నువ్వు టీఆర్ఎస్ కోవర్టుగా ఉండి అప్పుడే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల లోపల ఈటల రాజేందర్ గారిని ఓడించడానికి కొరకు నువ్వు కాంగ్రెస్లో ఉండి టీఆర్ఎస్ కోవర్టుగా మారి ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ మరి ఇప్పుడు కూడా ఈ యొక్క తెలంగాణ లోపల ప్రజాస్వామ్య పాలన ఉండకుండా నీ యొక్క నియంతృత్వ పాలన, కేసీఆర్ యొక్క నియంతృత్వ పాలన, నీ యొక్క హుజురాబాద్ నియోజకవర్గంలో నీ నువ్వు నీ బతుకు అక్కడ చెల్లక నిన్ను అందరు ప్రజలను చీకొడతా ఉన్నారు. మరి అక్కడ ప్రజల యొక్క అన్ని సబ్బండ వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అన్ని సబ్బండ వర్గాలు, ఉద్యమకారులు అందరూ కూడా ఈటల రాజేందర్ వెంట ఉన్నారు. తెలంగాణ భవిష్యత్తే ఈటల రాజేందర్. ఆయన యొక్క గౌరవాన్ని, ఆయన యొక్క ఉన్నట్టు ప్రజాదరణ చూసి నువ్వు నీ నీ యొక్క పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్ తట్టుకోలేక ఈ యొక్క తెలంగాణ సమాజం లోపల మరి ఈటల రాజేందర్ యొక్క ప్రజాదరణ చూసి నువ్వు తట్టుకోలేక నీ యొక్క కుట్రలు కుతంత్రాలు ఈ యొక్క ఈటల మీద ఉమ్మిస్తే నీ మీ నీ ముఖమైన పడితే సూర్యుడు లాంటి వాడు ఈటల రాజేందర్ గారు. మరి అలాంటి వ్యక్తి పైన నీ యొక్క అనుచిత వ్యాఖ్యలు, ఈ యొక్క ముద్రా సమాజం అత్యధిక జనాభా కలిగిన సమాజం, ఈ యొక్క రాష్ట్రం లోపల పదిహేను శాతం జనాభా ఉంది, మరి యాభై ఆరు లక్షల జనాభా ఉంది. మరి ఏ కాన్స్టిట్యూన్సీలో అయినా అత్యధిక జనాభా ఉన్నటువంటి మా జనాభా ఈ రాష్ట్రం లోపల కొడకా నువ్వు ఎక్కడ తిరిగినా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పాత పది ఇప్పుడు ముప్పై మూడు జిల్లాల లోపల ఎక్కడ తిరిగినా నేను వెంటాడి నేను ఖచ్చితంగా నిన్ను దేహశుద్ధి చేస్తాం. తప్పకుండా మా యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు. రాబోయే ఎలక్షన్ లోపల టీఆర్ఎస్ పార్టీకి కౌశిక్ రెడ్డికి పుట్టగతులు ఉండవు. నేను ఖచ్చితంగా నిన్ను వెంటాడి ఓడిస్తాం, నీకు భవిష్యత్తు లేకుండా చేస్తాం బిడ్డ. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మళ్ళొకసారి నీ అనుచిత వ్యాఖ్యలు ఏవైతే మా యొక్క కులాన్ని దూషిస్తూ మా యొక్క ఈటల రాజేందర్ గారిని కానీ మమ్మల్ని కానీ ఈ యొక్క తెలంగాణ సమాజం లోపల అత్యంత గౌరవవంతమైనటువంటి ఈటల రాజేందర్ గారి ఈటల రాజేందర్ గారి పైన నువ్వు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఎంబడే బేషరతుగా ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పి ముద్రా సమాజం చెప్పకపోతే తెలంగాణ సమాజం మొత్తం నీ దిష్టిబొమ్మ తగలబెడతాం, నిన్ను కూడా తగలబెట్టి తెలంగాణ సమాజంలో ఎక్కడ తిరగకుండా నేను అడ్డుకుంటాం. ఈ యొక్క నిన్ను తప్పకుండా హెచ్చరించే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని విజ్ఞప్తి చేస్తాం.
ఈ జిఎస్ఆర్ టీవీ.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.